హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. రాబోయే ఆషాఢ మాసంలో తప్పకుండా నవరాత్రి పూజలు అయితే జరుపుకోవాలి ప్రతి ఒక్కరని. ఎందుకంటే వారాహిదేవి అంత మహిమ గల దేవత కాబట్టి ఈ ఆషాఢ నవరాత్రి పూజలు జరుపుకోవాలి. అది ఏ విధంగా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆషాఢ మాసంలో నవరాత్రుల్లో వారాహి దేవతకి పూజ చేసుకున్నట్లయితే అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఎవరైతే 9 నవరాత్రులు చేసుకున్నట్లయితే నిష్టగా తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు జరుగుతాయి, కలుగుతాయి. అయితే ఈ సంవత్సరంలో జూన్ 30న ప్రారంభమయ్యి జూలై 10న అమ్మవారి నవరాత్రులు ముగుస్తాయి. ఈ ఆషాఢ నవరాత్రి ఉత్సవంలో వారాహి అమ్మకు వివిధ అలంకరణలు చేస్తారు. అలాగే గురువారం రోజున ప్రీతి పదార్థాలతో అలంకరణతో ప్రారంభించి శుక్రవారం వారాహి పసుపు, శనివారం కుంకుమతో అలాగే అలంకరిస్తారు. అలాగే మంగళవారం దానిమ్మ ధాన్యాలతో, బుధవారం నవధాన్యాలతో, గురువారం వెన్న, శుక్రవారం పండ్లు, శనివారం కూరగాయలు, ఇలా 10వ తారీఖున పూజలు చేసి ముగిస్తారు. దేవస్థానంలో వారాహికి సంబంధించిన వివిధ అలంకరణలో గొలుసు నిర్వహిస్తారు. పండుగ సందర్భంగా వినాయకుడి బొమ్మలతో పాటు 10 అమ్మా నాన్నల బొమ్మలు ప్రదర్శిస్తారు. అలాగే వివిధ రకాలుగా వారాహి దేవత దర్శనంతో పాటు ప్రజలకు అమ్మవారి ఊరేగింపు కూడా జరుగుతుంది. అయితే ఈ పండుగ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తారు. ప్రతిరోజు సాయంత్రము 6 గంటలకు జరుగుతాయి. అయితే ఇది లైవ్ కూడా రాబోతుందట, తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ కార్యక్రమంలో గురువారం జూలై 30న ప్రారంభించి జరుగుతుంది. అమ్మవారి దగ్గర ఉత్సవాలతో పాటు భరతనాట్యాలు, డ్యాన్సులు, అలాగే అన్నప్రసన్నాలు కూడా చాలా వరకు జరుగుతాయి. ముఖ్యంగా ప్రతి ఒక్క రోజు ప్రతి అలంకరణ ఉంటుంది. అది ఒక డిఫరెంట్గా అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. ఎవరైతే ఆషాఢ నవరాత్రులలో ఇంటికాడ చేసుకోకపోయినా ఊళ్ళో ఉన్న దేవత దగ్గర ఆషాఢ నవరాత్రి నిర్వహించుకున్నట్లయితే ఇంకా ఇంకా చాలా పుణ్యము, ఇంటిల్లి పాదిల్లి ఆశీస్సులు ఉంటాయి వారాహి అమ్మవారికి. మన మనసుతోటి చేయాలి, కానీ ఆ తల్లి తప్పకుండా ఆశీస్సులు ఇస్తారు. అది ఏ విధంగా మనము కోరుకోవాలంటే మనము పిల్లలు మారం చేస్తే చిన్న చిన్నగా బుదరకిచ్చుకుంటూ చేస్తాం కదా, ఆ విధంగా అమ్మవారికి కోరిక అడగాలట.